ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. శారీరక అనుభవం మరియు మానసిక అనుభవం అని అనుభవాలు రెండు రకాలు. అవి బాధించేవి అయినా కావచ్చు లేదా సంతోషపెట్టేవి అయినా కావచ్చు. శారీరక అనుభవం అంటే ఏమిటి? పదార్థ ప్రపంచం లేదా ప్రకృతి సముద్రం లాంటిది. సముద్రంలో నీళ్లు చేపను చుట్టుముట్టినట్లుగా ప్రకృతి మనిషిని చుట్టుముట్టి ఉంటుంది. ప్రకృతి లేదా ప్రపంచం శరీరాన్ని మొత్తం భౌతికంగా చుట్టుముట్టినప్పటికీ అది శరీరం మీద ఉన్న ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారానే శక్తి రూపంలోకి మారి ద్వితీయ మనసులోని డి వన్లోకి ప్రవేశిస్తుంది. డి వన్ అంటే డిలో ఉండే ఉపరితల భాగం. ఉదాహరణకు కంటి ద్వారా డి వన్లోకి పది మంది కదులుతూ ఉన్న ఒక దృశ్యం వచ్చి చేరింది అనుకోండి. అప్పుడు ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసి ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలు మరియు అహంలకు అనుగుణంగా ఒక వ్యక్తిని మాత్రమే సెలెక్ట్ చేసుకుని అతని మీద మాత్రమే ధ్యాస పెడుతుంది. కనబడడం వేరు మరియు చూడడం వేరు కదా. అదే ప్రత్యక్ష శారీరక అనుభవం. మిగతా జ్ఞానేంద్రియాలకు కూడా ఇదే వివరణ వర్తిస్తుంది. అహం అంటే సి ఏర్పడని శిశువు యొక్క ఆత్మ అంటే ఏ బిలోని మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలకు అనుగుణంగా డిపై ధ్యాస పెట్టి చూస్తూ ప్రపంచాన్ని అనుభవిస్తూ సిని అభివృద్ధి చేసుకుంటుంది. సి ఏర్పడుతున్న కొద్దీ ఏబి సి ద్వారానే డిని చూస్తుంది. మరి మానసిక అనుభవం అంటే ఏమిటి? ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ ప్రత్యక్ష శారీరక అనుభవం పొంది దాని యొక్క సమాచారం మరియు సూచనలు డిలో రాయబడిన తర్వాత ఎప్పుడో జరిగిన దానిని డిలో చదువుతూ అంటే తలుచుకొని అనుభూతి పొందడం. ప్రస్తుత కారణంగా పొందేది అనుభవం మరియు దాచిన అనుభవ సమాచారం మరియు సూచనల వల్ల పొందేది అనుభూతి. అంటే ఏబిసి అనేది ఈ డి ద్వారా పొందేది అనుభవం, కానీ డి ద్వారా మాత్రమే పొందేది అనుభూతి. పొందుతున్న అనుభవం లేదా అనుభూతి మాత్రం ప్రస్తుతంలోనే జరుగుతుంది. ప్రస్తుతం చేసే ఏ ప్రయత్నమైనా గతానికి సంబంధించిన కారణంతోనే జరుగుతుంది. అంటే గతం కోరిక రూపంలో డిలో ఉంటుంది. అంటే కోరికతో ప్రయత్నం జరుగుతుంది, ప్రయత్నంతో ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మనం అనుభవిస్తాము. ఆ అనుభవ సమాచారం డిలో రాయబడుతుంది. ఎప్పుడైనా తర్వాత డిని చదివినప్పుడు ఆ సమాచారంతో అనుభూతి పొందుతాం.
అలాగే భయం ప్రస్తుతంలోనే పొందుతాం, కానీ దానికి కారణం భవిష్యత్తులో జరగబోయే వాటిని ఊహించుకోవడం వల్ల. అంటే ప్రస్తుతం పొందుతున్న మానసిక బాధలకు గతం కానీ భవిష్యత్తు కానీ కారణమవుతుంది. అంటే కోరికలు కానీ ఊహలు కానీ కారణమవుతాయి. గతం జ్ఞాపకాలు మరియు వాటి వల్ల జన్మించిన భవిష్యత్ ఊహలు ద్వితీయ మనసు యొక్క డీలో ఉంటూ మనను వర్తమానంలో బాధపెడతాయి, అంటే భయపెడతాయి. మన ధ్యాస గతమును వదిలి మరియు భవిష్యత్తును వదిలి ప్రస్తుతంలో జీవిస్తున్నట్లయితే, అంటే నిరంతరం ధ్యాన స్థితిలో ఉండడం వల్ల గతం యొక్క బాధలు, భవిష్యత్తు భయాలు ఉండవు. ఆ సమయంలో శరీరంలో అసంకల్పిత చర్యలు మాత్రమే జరుగుతూ ఉంటాయి. ఇంకా ధ్యాన ఫలితం పొందనివాడు, అంటే సాంసారిక జీవితంలో ఉంటూ ధ్యానం చేస్తున్నవాడు, అంటే డీని వదిలిపెట్టే ప్రయత్నం చేస్తున్నవాడు ముందు డీలోని బాధ పెట్టే మరియు భయపెట్టే ఆలోచనలను మరియు కోరికలను ఒకటి ఒకటిగా వదిలిపెట్టేస్తూ ఉంటాడు. అందువల్ల అందువల్ల అతను చేసే ప్రాపంచిక పనులలో సమర్థత పెరుగుతుంది. వాడని మనసు మాడుతుంది అనే ధ్యాన సూత్రం ప్రకారం వాడని జ్ఞాపకాలు మాత్రమే మాడిపోతాయి. మీకు గెలుపునిచ్చే, అంటే మీరు రోజు వాడుతున్న జ్ఞాపకాలు మాత్రం మరింతగా బలపడిపోతాయి.